Hi friends, welcome to my channel. J D team మొత్తం కలిసి మీనన్ని తోక ముడుచుకొని పారిపోయేలా చేస్తారు. ఆ తర్వాత ఆ నాగదేవతకి పూజ చేసి నిధిని బయటికి తీస్తారు. అందులో నుండి విలువైన విగ్రహాలు, మణిహారాలు, తాళపత్ర గ్రంథాలు, రాగిరేకులు, నాణాలు అన్నీ బయటపడతాయి. ఇక జేడీ కేడి వాటిని మార్చి మార్చి చూస్తారు. ఇక కేడి ఇలా అంటుంటాడు జేడీతో, ఈ విగ్రహం, ఈ హారం, ఈ రాగిరేకు అని అంటుండగా ఒక్కసారిగా జేడీకి అన్ని కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. ఇరవై ఏళ్ల క్రితం తన అమ్మ చావు, కౌశికి వల్ల నాన్నగారి చావు, ఇంకా జేడీ వల్ల మామయ్య చావు, ఇంతకు ముందు హీరోయిన్ మెడలో హారం, ఆ తర్వాత హీరోయిన్ చావు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇక ఇలా అంటుంటుంది జేడి, ఈ తాళపత్ర గ్రంథాల్లో ఈ రాగి రేకు పైన ఏముందో తెలుసుకుంటే అంతా బయటపడుతుంది అని అంటుండగా అవును అని అనేస్తాడు కేడి. ఇక ఆ తర్వాత కిరణ్తో ఇలా చెప్తుంది, కొన్ని ఫొటోస్ని తీయి అనగానే కొన్ని ఫొటోస్ని కలెక్ట్ చేస్తాడు కిరణ్. ఆ తర్వాత అక్కడ దయ్యంలా యాక్ట్ చేసిన ఒక వ్యక్తిని ప్రజల ముందు నిలబెట్టి, ఇన్నాళ్ళు చావుకి కారణం ఇతనే, దయ్యాలు లేవు ఏమీ లేవు, దయ్యంలా మిమ్మల్ని భయపెట్టి మీరు ఈ ఊరి నుండి పారిపోయేలా చేశారు, ఇదంతా ఈ ఊర్లో ఉన్న నిధి కోసం, మీరందరూ పారిపోతే ఆ నిధిని వాళ్ళు దక్కించుకుంటారనే స్వార్థంతో మిమ్మల్ని ఇలా చేశారు, ఇందులో వాళ్ళ తప్పెంతుందో మీ తప్పు కూడా అంతే ఉంది, మీరు కాస్త ఆలోచించి ఈ నేరాన్ని బయటపెడితే ఇన్ని చావులు ఆగేవి, ఇప్పటికైనా మీరు గ్రహించండి అని అంటూ జేడి తన స్పీచ్ని ముగించి మీడియా వాళ్ళతో ఆదిత్యపురం వాసులందరూ తిరిగి రావాలని, అక్కడ దయ్యాలు లేవని, నిధి కోసమే కుట్ర పన్నారని అనౌన్స్ చేస్తుంది. దాంతో అందరూ క్లాప్స్ కొడతారు. జేడీ టీం వర్క్కి అందరూ అభినందనలు తెలుపుతారు. ఇక జేడీ వెళ్తుండగా పూజారి ఇలా అంటుంటారు, నా కూతుర్ని ఇలా పెంచలేకపోయాను, కానీ నా మనవరాల్ని ఇలా పెంచి భయం లేని పోలీస్ ఆఫీసర్ని, నీతి నిజాయితీగా మిగిలే పోలీస్ ఆఫీసర్ని చేస్తాను అని అంటూ జేడీని చూస్తూ గర్వంగా చెప్తూ ఉంటాడు ఆ పూజారి. ఇక ఆ రాగి రేకుని తీసుకొని డైరెక్ట్గా సాధు సార్ దగ్గరికి వెళ్తారు జేడీకేడి. ఇక సాధు సార్ మహల్ మిస్టరీని ఛేదించినందుకు ఆ జేడీకేడీలకి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. ఇంకా ఇలా అంటూ ఉంటాడు ఆ సాధు, ఆ రాగి రేకులో ఏముందో తెలిస్తే ఖచ్చితంగా ఈ కేసు వివరాలు బయటపడతాయి అని అంటుండగా అవును సార్ అని జేడీ అంటూ ఉంటుంది. ఇక నేను ఒక పండితుణ్ణి పిలిపించాను, అతను ఈ కేసుకి సంబంధించిన ఆ రాగి రేకు పైన ఏముందో చదువుతారు కిరణ్ తీసుకురా అనగానే ఇక ఒక పండితుడు ముసలి అతను అక్కడికి వస్తాడు. ఆ రాగి రేకుని జేడి చూపించగానే ఇక అతను ఇలా చెప్తుంటాడు, ఇది నవనిధులకి సంబంధించిన రాగి రేకు. ఈ రాగి రేకులో మరొక నిధికి సంబంధించిన వివరాలుంటాయి. మునుపు రాజులందరూ కలిసి నవనిధులని ఒక్కొక్క ప్లేసుల్లో దాచిపెట్టారు. ఈ నిధి దొరకడంతో పాటు మరొక నిధి ఎక్కడుందో సమాచారం ఈ రాగి రేకులో ఉంటుంది అని ఆ రాగి రేకు పైన రాసుంటుంది. నెక్స్ట్ నిధి తమిళనాడులోని ఒక నది అడుగు భాగంలో దాచిపెట్టుంచారు అని నవనిధుల గురించి ఆ నిధుల గురించి క్లుప్తంగా చెప్తుంటాడు ఆ పండితుడు. ఆ తర్వాత ఇంకొక రాగిరేకుని చూపిస్తుంది జేడి. ఇది మా మామయ్య గారు చనిపోయే ముందు రాసిన రాగిరేకు, చూపించండి అని అంటూ ఉండగా తను ఆ రాగిరేకులో ఉన్నది కూడా చదివి వినిపిస్తూ ఉంటాడు. నిధి బయటపడినప్పుడు ఈ రాగిరేకుల్లో ఏమున్నాయో నన్ను తెలుసుకోమన్నారు. ఈ నది నిధి దొంగలించడం జరిగింది. దానికి కారణం మీనన్, అప్పటి కార్పొరేటర్ కమిషనర్. నా చావుకి ఏదైనా కారణమైతే వాళ్ళే అని ఆ రాగిరేకులో రాసుంటుంది. మరొక నిధి కోసం నన్ను ఇన్ఫర్మేషన్ అడిగితే నేను చెప్పకుండా ఆ రాగిరేకుని దాచేశాను అని కౌశికి వాళ్ళ నాన్నగారు రాసిన రాగిరేకుని కూడా ఆ పంతులు గారు చదివి వినిపిస్తారు. తర్వాత ఆ పంతులు గారికి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుండి పంపించేస్తారు. ఇక అంటే ఇరవై ఏళ్ల క్రితం మొదలైన హత్యలు నిధి కోసమన్నమాట. మా మామయ్య, నాన్నగారు, అమ్మ అందరూ కలిసి ఆ నిధులని కాపాడడానికి వాళ్ళ ప్రాణాలని అర్పించారన్నమాట అని అంటూ ఉండగా సాధు అప్పటి కార్పొరేటర్ ఎవరో చూడమని చెప్పగానే రమ్య వెళ్ళి చెక్ చేస్తూ ఉంటుంది. ఇక కమిషనర్ ఎవరో కూడా తెలిసిపోతుంది జేడీకి, కమిషనర్ సత్యప్రసాద్. రమ్య కార్పొరేటర్ ఎవరో తెలుసుకొని షాక్ అయి ఆ ల్యాప్టాప్ని తీసుకొచ్చి సాధు సార్కి చూపిస్తారు. సాధు కూడా షాక్ అవుతాడు, ఇప్పటి హోమ్ మినిస్టరే అప్పటి కార్పొరేటర్ అని. ఇక ఆ కార్పొరేటర్ పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయన్న విషయం కూడా జేడీ, కేడీ, సాధు గ్రహిస్తారు. ఈ రాగిరేకు ఆధారంగా వాళ్ళని మనం అరెస్ట్ చేయలేం అని అంటూ ఉండగా హోమ్ మినిస్టర్ బామ్మర్ది అభిని కలిస్తే అన్ని నిజాలు బయటపడతాయి, మనం మీనన్ అండర్లో ఉన్న అభిని పట్టుకోవాలి అని వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. అదే టైంలో జేడీకి ఫోన్ వస్తుంది, ఇంటి దగ్గరికి అర్జెంటుగా రమ్మని. అలాగే మామయ్య గారు అంటూ కాల్ కట్ చేస్తుంది జేడీ.
ఏమైంది అని కేడి అడుగుతుండగా వెళ్తూ చెప్తాను సార్, చిన్న ఎమర్జెన్సీ అని పర్మిషన్ తీసుకొని జేడీ కేడి బయటికి బయలుదేరుతారు. ఇక మరోవైపు మీనన్ కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక జేడీఏ పర్సనల్గా ఆ నిధిని చేరుస్తుంది అని చెప్తూ దొంగతనం చేద్దామా అని అడుగుతూ ఉంటాడు దేవ. లేదు, అయితే అలా చేస్తే మీనన్ అంటే భయం ఏముంటుంది, ముందు ఆ జేడీ చెల్లెల్ని పట్టుకోండి, తన ఫొటోస్ మన వాళ్ళందరికీ చూపించి ఎంక్వైరీ స్టార్ట్ చేయమన్నారు. చెల్లెల్ని కుటుంబాన్ని మనం గుప్పెట్లో పెట్టుకుంటే నవనిధుల గురించి తెలిసిన ఆ జేడి అన్ని నిధులని మన దగ్గరికి చేరుస్తుంది అని మీనన్ క్రూరంగా ఆలోచిస్తూ జేడి చెల్లెల్ని వెతకమని వేట మొదలు పెడతాడు. మరోవైపు నిషిక అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గరున్న చేసుకున్న కుషన్స్ తీస్తూ అసలు ఈ దాత్రికి బుద్ధి లేదు, ఏ పని చెప్పినా చెయ్యదు అని విసుక్కుంటూ ఉంటుంది. ఇక కాచి హెల్ప్ చేస్తూ ఉంటుంది. రూమ్లో డల్గా ఉన్న కౌశికి దగ్గరికి దాత్రి వచ్చి ఏంటి వదిన ఇది, రూమ్లో డల్గా ఉంటే బాగుంటుందా, బయటికి రండి అంటుండగా నాకు మూడు లేదు నేను రాను అని అంటూ ఉంటుంది కౌశికి. అలా అంటే ఎలా వదిన, రండి అని అంటూ బలవంతంగా సుధాకర్ దాత్రి ఇద్దరూ కలిసి కౌశికిని బయటికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళు వచ్చి హాల్లో కూర్చోగానే నిషిక కుషన్స్ తీయడం కనిపెట్టిన దాత్రి నేను చేస్తానన్నాను కదా అని అంటుండగా ఎప్పుడే నా గెస్ట్లు వచ్చి వెళ్ళిపోయాక అని అంటూ ఉంటుంది నిషిక. అవునా, ఎప్పుడు వస్తున్నారు అని దాత్రి అడుగుతుండగా ఆ నీ పర్మిషన్ తీసుకుని వస్తారు మరి అని వెటకారంగా అంటూ ఉంటుంది నిషిక. దాంతో కౌశికి ఎప్పుడొస్తారో తెలియకపోతే తను ఎలా ఏర్పాట్లు చేస్తుంది, నువ్వైనా చెప్పాలి కదా అని కౌశికి అంటూ ఉండగా ఏదైనా అంటే చాలు దాన్ని డిఫైన్ చేస్తారు, మీరు లా పాయింట్లు భలే మాట్లాడతారు అని అంటూ ఉంటుంది నిషిక. ఇక ఎందరు వస్తున్నారు అని దాత్రి అడుగుతుండగా నా ఫ్రెండ్స్ కాదు బిజినెస్ పార్ట్నర్స్ ఇద్దరు అని చెప్పేస్తుంది. బిజినెస్ పార్ట్నర్సా అని అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి నేను బిజినెస్ చేయకూడదా, మీపై ఆధారపడకుండా పది కోట్లని ముప్పై కోట్లు చేసి చూపిస్తానని మూడు నెలలలో ఛాలెంజ్ చేశాను కదా, అందుకే బిజినెస్ చేస్తున్నా అని అంటూ ఉంటుంది నిషిక. బిజినెస్ చేయాలి కానీ పార్ట్నర్స్ని సరైన వాళ్ళని ఎంచుకోవాలి, నీకు ఫ్రెండ్సే సరిగా ఉండరు ఇంకా పార్ట్నర్సా అని కౌశికి ఎగతాళిగా మాట్లాడగా ఇక అందరూ అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోగా నిషి కోపానికి వస్తుంది. ఇక మరోవైపు రూమ్లో కేదార్ దాత్రిని ఎలాగైనా ముద్దు పెట్టుకోవాలని వాష్రూమ్లోకి వెళ్ళి దాత్రి దాత్రి టవల్ అని అరుస్తూ ఉంటాడు. ఇక రూమ్లోకి వచ్చిన దాత్రి ఆ ఇస్తున్నాను అని అంటూ ఉంటుంది. ఇక ఎంతసేపటికి దాత్రి పిలుపు వినబడకపోవడంతో రూమ్ డోర్ అదే వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి చూసిన కేదార్కి కోపంగా చూస్తున్న దాత్రి కనబడుతుంది. షాక్ అవుతాడు కేదార్. ఇక ఆ బిజినెస్ పార్ట్నర్ ఎవరు? జేడీ చెల్లెల్ని మీనన్ కనుగొనగలడా? ఆ నవనిధుల గూర్చి జేడీ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.